జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వరంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. కాటారం మహదేవ్పూర్ మండలంలోని రెడ్డి కులానికి చెందిన కొంతమంది అక్రమంగా బీసీ కుల ధృవీకరణ సర్టిఫికెట్లు పొంది బీసీలకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. అక్రమంగా పొందిన కుల ధృవీకరణ సర్టిఫికెట్లతో స్థానిక ఎన్నికలలో బీసీ రిజర్వేషన్ వచ్చిన గ్రామాలలో పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారని అన్నారు. అక్రమ కుల ధృవీకరణ సర్టిఫికెట్ల ద్వారా పోటీకి సిద్ధపడడాన్ని బీసీ సంఘాల నాయకులు తీవ్రంగా ఖండించారు. స్థానిక తహసీల్దార్లు రెడ్డి కులస్తులకు చెందిన వారు అక్రమ కుల సర్టిఫికెట్లు పొందారని నిర్ధారించి వాటిని వెంటనే రద్దుపరచాలని జిల్లా కలెక్టర్కు నివేదిక పంపించాలన్నారు. దీనిపై వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి అక్రమంగా పొందిన కుల ధృవీకరణ సర్టిఫికెట్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. ఈరోజు బీసీ సంఘాల తరపున ఇక్కడ సమావేశం చేసుకోవడం జరిగింది కాళేశ్వరంలో. ముఖ్యంగా మాదేపూరు, కాటారం ఈ రెండు మూడు మండలాలలోనే రెడ్డిగాన్ల వాళ్ళకు బీసీ సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ఆ బీసీ సర్టిఫికెట్లు ఇస్తే కొంతమందికే ఎందుకు ఇవ్వడం జరిగింది అనేది కూడా ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. మిగతా వాళ్ళ కూడా ఒకవేళ రెడ్డిగాన్ల వాళ్ళు బీసీలు అయితే మిగతా అందరికి కూడా ఇవ్వచ్చు కదా, లేదు కొందరే బీసీలు అయితే కొందరికే ఇవ్వడానికి ఆధారాలు కావాలి. వాళ్ళు ఎవరికి పుట్టిండ్లు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా, వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికెట్లు కూడా తీసుకొని ఆధారంగా ఇస్తే బాగుంటుంది అనేది ఒకటి. ఒక పది పదిహేను సంవత్సరాల కిందట ఒక మా దగ్గరనే గంధశ్రీ లక్ష్మీనారాయణ అనే అతను ఎస్టీ కులం నుంచి ఆయన పోస్ట్ నౌకరికి అప్లై చేసుకుంటే ఆయన ఎస్టీ కాదని కొంతమంది వాదన చేసిండ్రు. దానికి ఆయన ఫ్యామిలీ పరంగా బ్యాక్గ్రౌండ్ ఆధారాలు, ఎవరికి పుట్టిన, మా తండ్రి ఎవరు, మా తాత ఎవరు, మా తల్లి తండ్రుల ద్వారా మా వంశము, మా కులం ఎట్లా వచ్చిందనేది ఆధారాలు చూపించడం జరిగింది. అదేవిధంగా దయచేసి ఇప్పుడు బీసీ సర్టిఫికెట్లు తీసుకున్న రెడ్డి వా రెడ్డిగాన్ల వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నాయకపోళ్ళక, మున్నూరు కాపోళ్ళక, ముద్దురాజోళ్ళక, గౌడ్స్కా ఎవరికి పుట్టిన అనేది వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తీసుకొచ్చి నిరూపించి మేము కూడా ఇప్పుడు ఈ ఈ వ్యతిరేకను వ్యతిరేకతను కూడా మేము వెనుకకు తీసుకుంటాం. నిరూపించుదే, నిరూపించకుంటే వాళ్ళంతట వాళ్ళు స్వచ్ఛందంగా ఇజ్జతి మానము చీము నెత్తురుంటే.
ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు ఇస్తానని ఇవ్వలేదు. ఆడికి పదిహేడు శాతానికే కొనసాగించారు. ఆడికి వచ్చినా కూడా పదిహేడు శాతంలో కూడా కోత పెట్టి కొంతనే రిజర్వేషన్లు ఇచ్చిండ్రు. రిజర్వేషన్లు ఇచ్చినా కూడా ఇక్కడ రెడ్డి అనే కులస్తులు వాళ్ళు గాన్ల సర్టిఫికేట్ తీసుకొని బీటీ బీసీ మీద పోటీ చేయడానికి ప్రచారం చేస్తున్నారు. దానికి మేము ఎంఆర్ఓ గారికి సమాచార హక్కు చట్టం పెట్టుకుంటే వాళ్ళు దొంగ సర్టిఫికేట్లు అని నిర్ధారణ చేసిండ్రు. నిర్ధారణ చేసి ఇస్తే కూడా మేము కలెక్టర్ గారికి చెప్పినాం, అన్ని విధాలుగా అందరికీ చెప్పినాం. అయినా కూడా ఎలాంటి ప్రభుత్వం కూడా స్పందిస్తలేరు. మంత్రి ఇలాకాలో ఇంతగానం జరుగుతుంది, కానీ మంత్రి గారు కానీ ఎవరు కానీ స్పందిస్తలేరు. ఒక బీసీలకు ఇంత మంత్రి ఇలాకాలో ఇంత జరుగుతుంటే రాష్ట్రంలో ఎంత జరగాలి? ఇప్పటికైనా మంత్రి గారు పట్టించుకొని ఈ దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని ప్రచారం చేస్తున్న వాళ్ళని పా వాళ్ళ సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేయాలి, చట్టపరంగా తీసుకోవాలి. అలాగే మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టమధు మా బీసీ బిడ్డ బహుజన జెండా ఎత్తుకున్నాడు. బహుజన జెండా ఎత్తుకొని టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఒక నాయ
కానీ ఇక్కడ బీసీ అభ్యర్థినే మనము అన్ని కుల నాయకులందరూ ఏకమై ఇక్కడ బీసీ అభ్యర్థిని గెలిపించుకోవాలి మనం. ఇప్పుడు మనకు ఆల్రెడీ మేము అన్ని ఎంఆర్ఓ తర్వాత కలెక్టరు తర్వాత బీసీ సంఘాల ఆధ్వర్యంలో అందరికీ కూడా లెటర్లు ఇచ్చినాం. తర్వాత మన ఎంఆర్ఓ గారికి గతంలో మేము అప్లికేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని ఏం చేసింది కదా అంటే ఆల్రెడీ కలెక్టర్ గారికి ఇక్కడ ఇచ్చిన తప్పుడు ధృవీకరణ పత్రాలను ఆల్రెడీ ఈ తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇవి మీకు ఇక్కడ నుంచి జారీ చేయబడ్డాయి కనుక వీటిని మేము రద్దు చేస్తున్నాం. ఈ దొంగ సర్టిఫికెట్లని సంబంధించిన తహసీల్దార్ గారే జిల్లా కలెక్టర్కు పంపించడం జరిగినది. కానీ జిల్లా కలెక్టర్ మరి ఎవరి ఒత్తిడి వల్ల వీటి మీద చర్య తీసుకుంటలేడో కలెక్టర్ గారు దీన్ని మాకు తెలియజేయాలి. లేకపోతే ఇది దీని మీద మేము ఖచ్చితమైన పోరాటం చేస్తాం. ఈ సర్టిఫికెట్లు ఈ దొంగ అని ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు చర్య తీసుకుంటలేరో మేము ప్రతిరోజు కూడా దీని మీద నిరంతర పోరాటం పోరాటం చేస్తామని మేము ఈ బీసీ సంఘాల ఐక్య ఆధ్వర్యం లోపల చెప్తున్నాం. మాకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అన్నారు Congress party. Forty two percent ఇవ్వకుండా పదిహేడు శాతం లోపలనే మాకు ఇప్పుడు బీసీ అప్పుడు పాలాభిషేకాలు చేశాం. ఏది గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మాకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తుందని, కానీ ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వలేదు. ఈరోజు ఏం చేసిర్రు, పదిహేడు పర్సెంట్ ఇచ్చే చేతులు దులుపుకున్న కాంగ్రెస్ పార్టీ ఆ ఇచ్చిన బీసీ రిజర్వేషన్ లోపల కూడా బీసీలకే ఇవ్వాలి. ఏది ఈ దొంగ ధృవీకరణ పత్రాలు తీసుకున్న వాళ్ళందరినీ ఉన్న అందరు సర్టిఫికెట్లు కూడా అందరూ రద్దు చేయాలని కోరుకుంటూ నేను ఈ సమావేశాన్ని వచ్చిన కుల సంఘాల నాయకులకు అందరికీ కూడా విన్నపం తెలిపించుకుంటూ ముగించుకుంటున్నాం.